హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో బొరుగు ముద్దలు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని బొరుగులను వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం వేడయ్యే వరకు వేయించుకోవాలి. బొరుగుల్ని 2 నిమిషాలు వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని బెల్లం వేసుకోవాలి. 3 కప్పులు బొరుగులకి 1 కప్పు బెల్లం వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇలా బెల్లం పూర్తి కరిగినాక బెల్లం సిరప్ని వడకట్టుకోవాలి. నెక్స్ట్ వడకట్టుకున్న బెల్లం సిరప్ని వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బొరుగు ముద్దలకి పాకం ముదురు పాకం రావాలి. ఇలా వాటర్లో వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా దగ్గరికి వస్తే పాకం వచ్చినట్టేను. ఇప్పుడు బొరుగులు వేసుకొని కలుపుకోవాలి. బొరుగులు మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఒక అర స్పూను నెయ్యి వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారినాక బొరుగు ముద్దలు చుట్టుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలాగా తయారు చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోతే లడ్డూలాగా రావు. ఇలా లడ్డూలాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టేస్టీగా ఉండే బొరుగు ముద్దలు రెడీ అయిపోయినాయి. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు మనం పావు గంటలో తయారు చేసి పెట్టవచ్చు. ఈ బొరుగు ముద్దలు కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.